ఈ మధ్య వేడుకలు, ఉత్సవాల్లో డీజేల వాడకం బాగా పెరిగిపోయింది. శృతి మించిన DJ శబ్దాల కారణంగా కొందరు యువకులు కూడా గుండెపోటుతో మరణిస్తూ ఉన్నారు. వినాయక చవితి వేడుకల్లో డాన్స్ చేస్తూ కుప్పకూలి మరణించిన సంఘటనలు క్రమంగా పెరుగుతూ ఉన్నాయి. ఆదివారం బతుకమ్మ ఆడుతూ గుండెపోటుతో ఇద్దరు మహిళలు మృతి చెందారు. సంగారెడ్డి జిల్లా మాచిరెడ్డిపల్లిలో బతుకమ్మ ఆడుతూ మేఘన అనే మహిళ కుప్పకూలింది. ఆమెను ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందింది. ఇక మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలం ఎంచగూడెంలో శెట్టి మౌనిక కూడా బతుకమ్మను ఆడుతూ ఒక్కసారిగా కుప్పకూలి గుండెపోటుతో మృతి చెందింది. ఇలా యువతీ యువకులు గుండెపోటుతో మరణిస్తూ ఉండడం ఆందోళన కలిగించే విషయం. ఈ సంఘటనలు హృదయ బలహీనతను, మానవ శరీరంలో COVID-19 తర్వాత సంభవించిన మార్పులను ఎత్తి చూపుతూ ఉన్నాయి. COVID-19 మానవ శరీరంపై చూపిన ప్రభావం చాలా విస్తృతమైంది. లక్షలాది మంది కోవిడ్ నుండి కోలుకున్నప్పటికీ చాలా మందిలో దీర్ఘకాలిక సమస్యలు కనిపిస్తూనే ఉన్నాయి. COVID-19 మహమ్మారి ప్రపంచ మానవాళిని పూర్తిగా మార్చేసింది. 2019లో ప్రారంభమైన ఈ వైరస్ కారణంగా మిలియన్ల మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. వైరస్ నుండి కోలుకున్న అనేక మందిలో దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు మొదలయ్యాయి. కొందరిలో సున్నితత్వం బాగా పెరిగిపోయింది. ముఖ్యంగా శబ్దం, కాంతి వంటి వాటికి కూడా మానవ శరీరం అతిగా స్పందించడం మొదలైంది. కోవిడ్ వ్యాక్సిన్ల సైడ్ ఎఫెక్ట్స్ కారణంగా కూడా మానవ శరీరంలో దీర్ఘకాలిక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని అధ్యయనాలు వెల్లడిస్తూ ఉన్నాయి. అయితే COVID-19 తర్వాత అనేక మంది వ్యక్తులు దీర్ఘకాలిక లక్షణాలతో బాధపడుతూ ఉన్నారు. US Centers for Disease Control and Prevention ప్రకారం లాంగ్ కోవిడ్ లక్షణాలు 200కి పైగా ఉన్నాయి. వీటిలో అలసట, మెదడు పనితీరు తగ్గడం, హృదయ సమస్యలు, శ్వాసకోశ సమస్యలు, సెన్సరీ మార్పులు ఉన్నాయి. అయితే మేయో క్లినిక్ నివేదికల ప్రకారం ఈ లక్షణాలు శరీరంలోని అనేక భాగాలను ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా హృదయం, మెదడు, నాడీ వ్యవస్థతో పాటు ఇతర ఇంద్రియాలు కూడా తీవ్రంగా ప్రభావితమవుతాయి. అయితే కోవిడ్ గుండె కండరాలను బలహీన పరుస్తుందని తెలుస్తుంది. దీంతో గుండెపోటు, హృదయ స్పందనలో అసాధారణ మార్పులు వంటి సమస్యలు కూడా పెరిగాయి. కోవిడ్ బారిన పడిన వారికి గుండె బలహీనపడడం వల్ల చిన్నపాటి ఒత్తిడి లేదా శారీరక శ్రమ కూడా తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. కోవిడ్ మెదడుకు, నాడీ వ్యవస్థకు సరఫరా అయ్యే రక్త ప్రవాహాన్ని ప్రభావితం చేస్తుంది. దీనివల్ల జ్ఞాపక శక్తి లోపించడం, ఏకాగ్రత తగ్గడం, నరాల బలహీనత వంటి సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. కొంతమందిలో రోగనిరోధక వ్యవస్థ అతిగా ప్రతిస్పందించడం లేదా బలహీనపడడం వంటివి జరుగుతూ ఉన్నాయి.
పెరిగిన సున్నితత్వం, బలహీనపడిన గుండె కండరాల కారణంగా DJ సౌండ్ల వల్ల డాన్స్ చేస్తూ కుప్పకూలిపోయిన సంఘటనలు ఎక్కువగా నమోదవుతూ ఉన్నాయి. కోవిడ్ తర్వాత చాలా మందికి గుండె ఆరోగ్య సమస్యలు పెరిగాయి. డాన్స్ వంటి శారీరక శ్రమ గుండెపై అధిక ఒత్తిడిని కలిగిస్తుంది. ఇది బలహీనమైన గుండె కండరాలకు మరింత ప్రమాదకరం. DJ, లౌడ్ స్పీకర్ల నుండి వెలువడే అధిక శబ్దం గుండెపై ఒత్తిడిని పెంచుతుంది. శబ్ద కాలుష్యం రక్తపోటును పెంచి గుండె స్పందన రేటును అస్తవ్యస్తం చేస్తుంది. ఇది గుండె సంబంధిత సమస్యలు ఉన్నవారికి మరింత ప్రమాదకరం. కోవిడ్ తర్వాత ప్రజల ఆరోగ్య పరిస్థితుల్లో అనూహ్యమైన మార్పులు వచ్చాయి. కాబట్టి ప్రజలంతా కూడా తప్పనిసరిగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొన్ని ఉన్నాయి. కోవిడ్ బారిన పడి కోలుకున్న వారు క్రమం తప్పకుండా గుండె, రక్తపోటు వంటి ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం అవసరం. అధిక శారీరక శ్రమ చేసేటప్పుడు ముఖ్యంగా గుండె ఆరోగ్య సమస్యలు ఉన్నవారు వైద్యుడి సలహా తీసుకోవాలి. అధిక శబ్దం వెలువడే డీజేలకు దూరంగా ఉండడం లేదా వాటి దగ్గర ఎక్కువ సమయం గడపకుండా ఉండడం మంచిది. ఒత్తిడి తగ్గించుకోవడం, పౌష్టికాహారం తీసుకోవడం, తగినంత నిద్రపోవడం వంటివి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇలా తగు జాగ్రత్తలు తీసుకోవడం కారణంగా కోవిడ్ మహమ్మారి వ్యాప్తి చేసిన దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల నుండి బయటపడే అవకాశమైతే ఉంది.